ముందుగా మన వ్యూయర్స్ అందరికీ శుభ శుక్రవారం. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. ఈ రోజు వీడియోలో మన వ్యూయర్స్తో బోలెడన్ని విషయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దాంతోపాటు నా హెల్దీ లైఫ్ స్టైల్ ఇంకా పూజ గురించి మీరు అడుగుతున్న కొన్ని వందల కమెంట్స్కి ఇందులో ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. దాంతోపాటు ఒక టేస్టీ అండ్ హెల్దీ పొడి రెసిపీని కూడా షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు మీరు ఒక ర్యాండమ్ వ్లాగ్ని చూడబోతున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి ఇష్టమైన పన్నీర్ పరాటా చేశాను. ఇక నైట్కి నవరాత్రులు నడుస్తూ ఉన్నాయి కదా, పొంగల్ చేశాను. చాలా టేస్టీగా పాలు వేసి చేశాను. ఎంత బాగుంటుందో అసలు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాటర్ క్వాంటిటీ కొంచెం, అలాగే పాలు మనం యాడ్ చేసుకుంటే పొంగల్ చాలా సాఫ్ట్గా అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమని నైటే ఇడ్లీ బ్యాటర్ని కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకున్నాను. మార్నింగ్కి మనం ఇడ్లీ వేసుకోవాలనుకున్నామా లేకపోతే దోశన, దానికి తగ్గట్టు వాటర్ క్వాంటిటీని యాడ్ చేసేసుకొని నేనైతే ఈరోజు ఇడ్లీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇడ్లీ ఒకటని కాకుండా మల్టీపర్పస్గా ఈ బ్యాటర్ని యూస్ చేస్తాను. దోశ అయినా సరే, లేకపోతే పొంగనాలు, గుంత పొంగనాలు వస్తాయి కదా, అవైనా సరే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈరోజు ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను కదా, దానికంటే ముందు ఇంట్లో వాళ్ళందరికీ కూడా బయోటిన్ మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇది ఒక హెల్దీ వ్లాగ్ అని చెప్పచ్చు. చాలా మంచి ఆలోచన వీడియో చూసిన తర్వాత మీకు వస్తుంది. నైట్ పడుకునే ముందే కొన్ని క్యాష్యూస్, బాదం, ఇంకా కొన్ని వాల్నట్స్, ఎండు ద్రాక్ష, దాంతోపాటు ఫిగ్, ఇలాంటివన్నీ కూడా మనకు డ్రై డేట్స్ ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ సోక్ చేసి పెట్టేశాను. మా ఫోర్ మెంబర్స్కి కదా, వీటన్నిటిని ఒకసారి వాష్ చేసేసి ఇలా వాటర్ వేసి సోక్ చేస్తాను. మనం morning biotin milk shake prepare చేసేటప్పుడు ఈ వాటర్తో సహా మనం షేక్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ పూజ అయిన తర్వాత ఆల్మోస్ట్ నా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ కూడా డన్. ఫ్రెష్ అవుతూ ఉన్నారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక కొద్దిసేపు రిలాక్స్ అవుతూ అలా గార్డెన్లో కూర్చొని ఈ చిన్న క్యూట్ శ్లోకాస్ బుక్ ఉంది, ఇందులో మంత్రాలు చాలా బాగుంటాయి చదువుతూ ఉంటే. సో అలా చదువుకుంటూ కూర్చున్నాను. అండ్ వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఈ మధ్యన బెంగళూరు వెదర్ ఎలా ఉందంటే సెకండ్ ఊటీ అనే చెప్పచ్చు, అంతా కూల్గా ఉంటుంది. బయోటిన్ మిల్క్ షేక్ని మనం ప్రిపేర్ చేసిన వెంటనే తీసేసుకోవాలి. మనం స్టోర్ చేయడం కానీ లేకపోతే ఒక వన్ ఆర్ టూ అవర్స్ ముందు ప్రిపేర్ చేయడం కానీ చేయకూడదు. ఓవర్ నైట్ సోక్ చేసిన డ్రై ఫ్రూట్స్తో పాటు మిల్క్ని యాడ్ చేసేసుకొని ఇందులో టూ బనానాస్ని యాడ్ చేశాను. మంచిగా ఒక స్మూదీలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఎక్స్ట్రాగా నేను షుగర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. మనకు బనానాతో లేకపోతే ఫిగ్స్తో ఉన్నది, ఇంకా రైజిన్స్ కూడా యాడ్ చేశాను కదా, పర్ఫెక్ట్గా ఉంటుంది. మెంటల్లీ అండ్ ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉండడానికి, హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడానికి ఫుడ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. Biotin milk shake skin and హెయిర్కి చాలా మంచిది. దీన్ని ఎర్లీ మార్నింగ్ తీసుకున్నా సరే, లేకపోతే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ అయినా తీసుకోవచ్చు. ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్గా multi millets idli with sambar, perfect combination, చాలా టేస్టీగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రోటీన్ రిచ్ పన్నీర్ పులావ్ చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్, ఒక విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు.
అమ్మవారి నవరాత్రుల్లో పూజ అంటే ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టైం అండ్ ఎనర్జీ రెండూ కూడా ఎక్కువగానే కన్జ్యూమ్ అవుతాయి. ఇంకొక వైపున వీడియో వర్క్స్ వచ్చేసరికి ఎడిటింగ్ కావచ్చు, లేకపోతే వాయిస్ ఇవ్వచ్చు, వీటన్నింటికి కూడా ఎక్కువ కొన్ని గంటలే కష్టపడాల్సి ఉంటుంది. వీటన్నింటినీ స్ట్రెస్ తీసుకోకుండా బ్యాలెన్స్డ్గా నేను చూసుకోవడంతో పాటు పిల్లల కేర్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
ఇద్దరు కూర్చొని చదువుకుంటూ ఉన్నారు.
నేహా ఏమో క్లాస్లో ఉంది, అక్కను చూసి కనిష్క కూడా కూర్చొని ఏదో రాస్తుందనమాట. ఇక లంచ్ టైంకి వేడివేడిగా పన్నీర్ పులావ్ చేసేసాను కదా, సో ఇదైతే తినిపించేస్తున్నాను. పిల్లలిద్దరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ కొత్తగా కనిష్క స్టార్ట్ చేసిన వర్క్ ఏంటంటే, అక్క పాత బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ తీసేసుకొని చక్కగా వాటిని కాపీ చేస్తూ రాస్తుందనమాట.
క్యూటీ పైస్
ఎస్,
ఏం చేస్తున్నారు?
ఇది నేను చేస్తున్నా
What are you doing Kanishka? డాగా?
కాదు, డాగ్ నేమ్ కాదు, నా నేమ్ నా నేమ్ నా నేమ్ చేస్తున్నా.
నువ్వేం చేస్తున్నావు బంగారు తల్లి? నువ్వేం చేస్తున్నావు?
నేనా
షోమి. చాలా బాగుంది తల్లి డాల్ అది.
చూడు,
నైస్, సూపర్, చాలా బాగా చేసావు. డ్రాయింగ్ చేసి కలరింగ్ చేసి మళ్ళీ స్టిక్ చేసావా? ఓకే, నైస్ నాన్న, చాలా బాగా చేసావు.
నువ్వు చేసావు కదా మమ్మీ, మమ్మీ నువ్వు చేసావు కదా?
సో క్యూట్. ఇది నేహానా?
లేదు, Barbie.
Barbie, yes. Next
next ఇది ఇది చేస్తున్నాం కదా.
చూపించు. ఇదెవరు? ఇదెవరు? ఇది చాలా బాగుంది తల్లి, అసలు ఎలా చేసావే, ఎంత బాగుందో అసలు.
ఈ పిక్చర్ నా ఫ్రెండ్ ఇచ్చింది. ఇది వచ్చి ఇక్కడ డైమండ్స్ పెట్టాము.
ఓకే ఓకే, డైమండ్స్ ఇవి?
ఇది
అమ్మో, నాకు ఇస్తావా డైమండ్స్?
ఇది నేను డ్రాయింగ్. నో
నో. ఇది నువ్వా? ఇది నీదా? కనిష్కాన్ రాస్తున్నావు దీని మీద నువ్వు. Wow, double S Roy, double S H K A.
అమ్మాయి నేను cut చేసి ఇచ్చా. అమ్మాయి నేను కట్ చేసి ఇచ్చాను.
నువ్వు కట్ చేసి ఇచ్చావా? చెల్లికి హెల్ప్ చేసావా నువ్వు? సూపర్ తల్లి.
కట్ చేసుకొని పేస్ట్ చేయొచ్చు.
ఓకే, ఏది?
మమ్మీ నేను చేసాను చూడు. కట్ చేస్తా కదా, కట్ చేసుకుంటూ నాకు టైం లేదు ఇంకా. అబ్బో
ఎక్కడికి టైం లేదు నీకు? ఎంత క్యూట్గా చేసావే. ఏంటమ్మా ఇది?
ఇది dog, cat, flower.
వా, your name also so nice.
Name also.
Neha ఆ చిన్న నోట్ ప్యాడ్ చూసారు కదా, అందులో ఫస్ట్ డ్రాయింగ్ అయితే ఆ డాల్ని నేను డ్రా చేసి ఇచ్చాను, అమ్మ నాకు చేసివ్వు అంటే. అలా పిల్లలకి ఇంట్రెస్ట్ ఏంటంటే వాళ్ళతో పాటు మనం ఇన్వాల్వ్ అయినప్పుడు మాత్రమే క్రియేట్ చేయగలం. ఓన్లీ స్కూల్ హోంవర్క్స్నే ఫినిష్ చేయమని, లేకపోతే రెగ్యులర్గా డ్రాయింగ్స్ అనో కలరింగ్స్ అనో ఇలాంటివి కాకుండా ఇలా కట్ అండ్ పేస్ట్ మనకు పిక్చర్స్ కూడా వస్తాయన్నమాట. ఇవేంటంటే కిడ్స్కి ఇంట్రెస్టింగ్గా అండ్ యూనిక్గా ఉండడంతో చాలా బాగా అట్రాక్ట్ అవుతారు. ఇలాంటివి కూడా వాళ్ళని ఎంగేజ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంకొక విషయం ఏంటంటే నీహాకి కనిష్కాకి ఆర్ట్ వర్క్ అంటే ఇష్టం కదా, ఇద్దరి హ్యాండ్ రైటింగ్ కూడా చాలా నీట్గా అండ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్కూల్ బుక్స్నైనా లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏదైనా సరే చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటారు. ఈ విషయంలో అయితే నేను ప్రతిరోజు కూడా వాళ్ళకి ఇలా ఆర్గనైజ్ చేసుకోవాలి, వీటిని ఇలా నీట్గా పెట్టుకోవాలి, ఏదైతే మీకు అవసరం ఉంటుందో వాటన్నింటిని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వాటిని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో ఇవన్నీ కూడా క్లారిటీగా నేను చెప్తూ ఉంటాను. మనం చెప్తూ ఉంటే స్టార్టింగ్లో వాళ్ళకి బోరింగ్గా అసలు విసుగొచ్చినట్లు అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళు రాను రాను వాటిని వాల్యుబుల్ వర్డ్స్గా తీసుకుని వాళ్ళు కూడా ఫాలో అవడానికి ట్రై చేస్తారు. ఇలా మన ఇంట్లోనే కాదు సొసైటీలో కూడా కిడ్స్ విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ పాయింట్స్ అన్నీ క్లియర్గా మీకు కూడా చెప్పాలనుంది. కాకపోతే టైం అస్సలు పర్మిట్ చేయట్లేదు. డెఫినెట్గా తొందరలో దీనిపై మాట్లాడతాను. సో ఇక్కడైతే ఈవినింగ్ పూజ అయిన తర్వాత మంచిగా ఇంట్లో ధూపం వేసుకుంటాను కదా. తెల్లవారుజామున పూజాలంకరణ, అభిషేకాలు, అర్చనలు ఇవన్నీ ఉంటాయి కనుక సాయంత్రం వేళన ఎక్కువ సమయాన్ని అమ్మ దగ్గర కూర్చొని కాసేపు గడపడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ సమయాన్ని నేను చాలా బాగా ఇష్టపడతాను. ఈ మధ్యన నేను విన్న ఒక విషయాన్ని మీకు ఇక్కడ షేర్ చేయాలనుకుంటున్నాను. కామాక్షి అమ్మవారి దీపాన్నైనా, గజలక్ష్మి అమ్మవారి దీపాన్నైనా, ఇలాంటివి ఏదైనా సరే అఖండ దీపంగా పెట్టుకున్నా లేకపోతే నిత్య దీపారాధన చేసుకున్నా సరే అమ్మకు మనం దీపం వెలిగించినప్పుడు ఆ వేడి తగులుతుందని చాలామంది మానేస్తూ ఉన్నారు. ఇలాంటి దీపంలో మనం చూసినట్లయితే ఆ దీపం వెలుగు జ్యోతి ఏదైతే ఉందో అమ్మవారి వైపున కాకుండా మనకు ఇంకొక వైపున వెలుగుతూ ఉంటుంది కదా. మరి ఆ దీపం యొక్క వేడి అమ్మవారికి ఎలా తగులుతుంది? గోరువెచ్చగా ఉంటుంది అంతే తప్ప మనకు ఎక్కువగా సెగ కానీ వేడి కానీ తగలదు. ఏదేమైనా సరే ఇవన్నీ చేయలేని వారు, పాటించలేని వారు మాత్రమే వాటిని పైన పెట్టేయడం కానీ లేకపోతే లోపల పెట్టేసేయడం కానీ చేస్తూ ఉన్నారు. అలా పూజలో పెట్టుకోలేమని అనుకున్నప్పుడు వీటన్నింటినీ ఎందుకు కొనడం, వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు మనం కూడా చేయాలని ఈ ఆలోచనలో తప్ప నేనేదైతే ఇంట్లో పూజా విధానాన్ని పాటిస్తానో ఆ విషయాలనే వీడియో రూపంలో మీకు షేర్ చేయడం జరుగుతూ ఉంది. అయితే మీరందరూ కూడా ఇలానే చేయండి, ఈ విధానాన్నే పాటించండి అని నేను ఎక్కడా చెప్పలేదు, చెప్పను కూడా. ఈ విషయంలోనే కాదు ఏ విషయంలోనైనా నేను చెప్పే దాంట్లో నాకు క్లారిటీ ఉంది. పాటించాలా వద్దా, ఇంట్లో కుదురుతుందా లేదా, మన ఇంట్లో పరిస్థితులు ఏంటి, మనకున్న సిచ్యువేషన్స్ ఏంటి, ప్రతి విషయాన్ని కూడా మనకు మనం ఆలోచించుకోవాలి. నేను ఇక్కడ చెప్తున్నది పూజ విషయం మాత్రమే కాదు, ఇంట్లో ఏ విషయంలోనైనా సరే.
ఈ Platformలో ముఖ్యంగా మంచి చెడు రెండూ ఉంటాయి. దాంట్లో నువ్వే తీసుకోవాలనుకుంటున్నావు అన్నది నీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇంకా కొన్ని ఆసక్తికరమైన విషయాలను మన ఫ్యూచర్ వీడియోస్లో మీకు అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. ఇంకొక ఆశ్చర్యపోయే విషయం చెప్పమంటారా? మన వీడియోస్ చాలా బాగున్నాయి, మంచి మోటివేషన్ ఇస్తున్నాయని చాలామంది కమెంట్స్లో అంటూ ఉంటారు. కాకపోతే మర్చిపోతున్నది ఏంటి, వీడియోని లైక్ చేయడం కానీ. అసలు ఇంతకు ఎయిటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నాకు ఇంకా మంచి మోటివేషన్తో మంచి కంటెంట్ని మీకు అందించాలన్న ఆశ కూడా ఉంటుంది. నాకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో టైం అండ్ ఎనర్జీని రెండింటిని పెట్టి ది బెస్ట్గా మీకు అందించాలన్నది నేను ట్రై చేస్తున్నప్పుడు మీ నుంచి కూడా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా. ఇంకా చాలామంది కమెంట్స్లో అంటూ ఉంటారు, మీ వీడియోస్ ప్లెజెంట్గా ఉంటాయి కదా, ఆ ఫీల్లోనే ఉండిపోయి లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉన్నామని. ఈ మాటలు నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. కాకపోతే ఇంకొక వైపున చిన్న బాధ కూడా ఉంటుంది. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మీ టైంని కేటాయించి వీడియోని చూసి లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దానికి ఒక వాల్యూ కూడా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన కారపొడిని చేసి పెట్టాలంటే ఈ రెసిపీ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మరి రెసిపీని చూసేద్దామా? ప్యాన్ హీట్ అయిన తర్వాత తెల్ల నువ్వుల్ని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. వాటిని లో ఫ్లేమ్ మీద ఉంచి దోరగా వేయించుకోవాలి. మనకు వేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు తీసేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఫ్లేక్ సీడ్స్ని కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని అలాగే సేమ్ వేలో దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు, మినప్పప్పు, ఇంకా పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, మిరియాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్, ఇంకా దాంతోపాటు కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు దానికంటే తక్కువ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసి డ్రై రోస్ట్ చేసుకోవడమే. మెయిన్గా కారపొడి మనకు టేస్టీగా ఆ మంచి సువాసనతో ఉండాలంటే ఖచ్చితంగా ఇలా రోస్ట్ చేసుకున్నప్పుడే, వేయించుకున్నప్పుడు ఎక్కువ హై ఫ్లేమ్ పెడితే మనకు మాడిపోతుంది అండ్ టేస్ట్ కూడా మారిపోతుంది. చక్కగా లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేయించుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నువ్వుల్ని అలాగే ఫ్లేక్ సీడ్స్ని సపరేట్గా వేసి వేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటున్నప్పుడు కొద్దిగా చల్లారనివ్వాలి. నువ్వుల్ని వెంటనే వేయించుకున్న తర్వాత వేసేస్తే మనకు నూనె వదులుతుంది కదా, అది జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. సో ఆరిన తర్వాత వేసుకుంటే ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇలా ఒక త్రీ సెకండ్స్ నువ్వుల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలోనే ఫ్లేక్ సీడ్స్ని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. నువ్వుల్ని అలాగే మనకు అవిసె గింజల్ని రెండింటిని గ్రైండ్ చేసుకొని కోర్స్గా అంటే బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకూడదు. ఆ రెండింటిని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ దినుసులన్నింటినీ ఫ్రై చేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత వాటితో పాటు మనం ఎండు కొబ్బరిని కూడా ఇలా చిన్న ముక్కలుగా చేసి ఒక హాఫ్ కప్ వరకు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. వీడియో లెంత్ తక్కువగా ఉంది, అందుకే క్విక్గా రెసిపీని షేర్ చేసేస్తూ ఉన్నాను. అండ్ వీటిని కూడా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మనకు కోర్స్గా ఉండాలన్నమాట.
ఇంకొక విషయం చెప్పనా, చేసిన తర్వాత కాదు, వీటిని గ్రైండ్ చేస్తున్నప్పుడే ఆ వాసనకే ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మెయిన్గా ఈ వర్షాకాలంలో మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కాకుండా ఇలాంటివి కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందాక వీటన్నింటినీ ఫ్రై చేసుకున్నాను కదా, అందులోనే గ్రైండ్ చేసుకున్న దాన్నంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని మనకి ఎక్కడ కూడా లంప్స్ లేకుండా చూసుకోవాలి. మనం నువ్వుల్ని లేకపోతే ఈ దినుసుల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడే కళ్ళ ఉప్పు ఉంటుంది కదా, దాన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లాస్ట్లో అది వేయకుండా సాల్ట్ని యాడ్ చేశాను కదా, ఇలా లాస్ట్లోనే మిక్స్ చేసుకున్నాను. అంతే, సింపుల్గా tasty and healthy recipe ready. దీన్ని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే మనకు ఆ టేస్ట్ అలానే ఉంటుంది టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా సరే. ఒంట్లో బాగాలేనప్పుడైనా ఎప్పుడైనా కర్రీస్ చేయలేకపోయినా ఇది మనకు బెస్ట్గా యూజ్ అవుతుంది. ఫీవర్, కోల్డ్, కఫ్ ఇలాంటివి ఉన్నప్పుడు అసలు ఏమీ తినాలనిపించదు కదా, అప్పుడు కూడా ట్రై చేయొచ్చు. నేను దీన్ని నైట్ ప్రిపేర్ చేశాను. ఇక అప్పటికప్పుడు వేడన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే ఆహా అద్భుతం అంతే. నేనైతే ఒక ప్లేట్లోకి వేడన్నం తీసేసుకొని మొత్తాన్ని కలిపి చేతుల్లో గోరుముద్దలు పెట్టేశాను ఈరోజు అయితే ఇంట్లో వాళ్ళందరికీ. ఇట్లా కారపొడులు కానీ లేకపోతే పికిల్స్ కానీ ఏదైనా ప్రిపేర్ చేసినప్పుడు రూపురేఖలన్నీ మారిపోతాయి కదా కిచెన్వి. నేహాకి కనిష్కాకి కూడా ఎక్కువ కారం వేయలేదు కదా, అంటే ఎండుమిర్చి నేను తగ్గించాను, వాళ్ళు కూడా హ్యాపీగా తినేశారు అండ్ టేస్ట్ వాళ్ళకు కూడా చాలా అంటే చాలా నచ్చింది. ఇంట్లో వాళ్ళందరి కోసం కలుపుతున్నాను కదా, మీరు కూడా ఫ్యామిలీ మెంబర్సే కదా, రండి మీకు కూడా ఒక ముద్ద పెట్టేస్తాను. రూపేష్ లాగా తిని బాగుందని ఎంజాయ్ చేయడం కాదు, బాగుందా లేదా అని కూడా ఖచ్చితంగా చెప్పాలి. మర్చిపోకుండా రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు మా నైట్ డిన్నర్ నువ్వులు అవిసె గింజల కారప్పొడి, దాంతోపాటు వేడివేడి రసం. ఆహా అద్భుతమైన కాంబినేషన్ అసలు. ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తూ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.